16వ వార్డులో ఏర్పాటు చేసిన వార్డు సభలో పాల్గొన్నారు Ghatkesar municipal chairperson Mulli Pavani Jangaiah Yadav, commissioner Chandrasekhar. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ గ్రామ సభల్లో కొలిక్కి రానుంది. తొలి విడతలో స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణం కోసం 5 లక్షలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే స్థలం లేని అర్హుల జాబితా ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కేంద్ర పథకానికి అనుగుణంగా రూపొందించిన మొబైల్ యాప్లో దరఖాస్తుదారుల వివరాలు సేకరిస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తులు ఇందిరమ్మ ఇండ్ల కోసం గతంలో దరఖాస్తు చేసుకుని వారు నేటి నుంచి గ్రామ వార్డు సభల్లో ఇవ్వవచ్చని ప్రభుత్వం తెలిపింది. సర్వే పూర్తి కానివి కొత్తగా వచ్చే దరఖాస్తులను పరిశీలించిన తర్వాతే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల తుది జాబితా ఖరారు చేసే అవకాశం ఉంది. అయితే ఈ నెల 26న లాంఛనంగా ఇళ్ల నిర్మాణం ప్రారంభించేందుకు ఎలాంటి అభ్యంతరాలు లేని అర్హులను కొంతమందిని ఎంపిక చేశారని, తెల్ల రేషన్ కార్డు లేని వారు కూడా విడతల వారీగా అప్లికేషన్ చేసుకోవచ్చన్నారు.
మీ తల్లిదండ్రులు రేషన్ కార్డులకేని మీరు పక్క వెళ్ళిపోవాలి.
ఈ కార్యక్రమంలో RI Kavya, Ashraf Ali, municipal minority vice president Sheikh Wajid, Indiramma committee సభ్యులు, అధికారులు, నాయకులు, సబ్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎట్లా తీసుకోవాలి అంటే ఇక్కడ మన రేషన్ కార్డు ఇప్పుడు అన్నుబాయి ఉన్నాడు, ఆయన దగ్గర లిస్ట్ ఉంటది. అందులో మీరు బియ్యం తీసుకునేటప్పుడు, చక్కెర తీసుకునేటప్పుడు మీరు స్టాంప్ పెడతారు, ముద్ర నేలు ముద్ర పెడతారు. అందులో మీ ఆటోమేటిక్ ఆధార్ నెంబర్ వస్తుంది కాబట్టి దానివల్ల మీకు క్యాన్సిల్ అయింది. మీరు ఏం చేయాలి, ఆయన త్రూ వెళ్ళి మీరు ఎంఆర్ఓ ఆఫీస్ లో సివిల్ సప్లైలో మాకు కొత్త రేషన్ కార్డు కావాలి, మేము విడిపోతున్నాము, మా నాయన మమ్మీ అలాగుంది, నేను అలాగున్నా, నాకు రేషన్ కార్డు అంటే అప్పుడు వాళ్ళు అక్కడి నుంచి మీకు తొలగిస్తారు. తొలగిస్తే అన్నుబాయి దగ్గర మీకు అప్పుడు బియ్యం రావు, అప్పుడు మీకు కొత్త రేషన్ కార్డు వస్తుంది. ఇది తప్పు జరిగింది కాబట్టి 8 మంది రిజెక్ట్ అయింది. ఆ రిజెక్ట్ కారణము ఫ్యామిలీలో మీ పేర్లు ఉన్నాయి కాబట్టి. ఆ మీ ఫ్యామిలీలో పేర్లు లేకపోతే మీకు రేషన్ కార్డు వచ్చేది. మన దగ్గర 95% రేషన్ కార్డు ఉంది. ప్రయత్నం చేస్తాం కాబట్టి ఇందులో సబ్జెక్ట్ తెలియక మన ప్రజాపాలనలో అందరం పెట్టుకున్నాం. ఏమని, నాకు రేషన్ కార్డు లేదు, ఉన్నవాడు పెట్టుకుంటూ లేనివాడు పెట్టుకుంటు. వాళ్ళు ఇన్స్పెక్షన్కి వచ్చిన వరకు అది 2-166 అలాగే వచ్చే వరకు రేషన్ కార్డు. అమ్మా నీకు ఏమిటి పెట్టుకున్నావు? నాకు రేషన్ కార్డు లేదు సార్. నీకు రేషన్ కార్డు లేకపోతే మీ నాన్న పేరు మీద ఉన్నావు కదా, నేను నీకు ఇయ్యా. అది జరిగింది ఇక్కడ. సో ఫస్ట్ మీరు అందుకే తీపిచ్చేసుకోండి. రెండోది, ఈడ మన బాలాజీ నగర్ లో మన 16 వార్డులో ఎవరికి జాగలు లేవు. వాస్తవానికి రెంటులు ఉంటున్నారు, పాతింట్లు ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన లిస్ట్ ఏంటి, రెండే రెండు, ఒకటి రేషన్ కార్డుది, ఇల్లు లేని వాళ్ళ జాగున్న వాళ్ళు. మన దగ్గర ముగ్గురికి మాత్రమే జాగా ఉంది. ఇంకో ఆమె ఒక్క ఆమె రాలేదు, లక్ష్మీ అక్కకు రాలేదు, జాగుంది, ఆమె ఒక్కొక్కదారి రాలేదు. ఆమె ఎట్టి పరిస్థితులు తీసుకోపోతా, ఆమెకు 5 లక్షలు ఇప్పించే బాధ్యత నాది. అట్లా మనం నలుగురు తప్ప మిగతా వాళ్ళకి మన దగ్గర జాగాలు ఎవరికి లేవు.
మూడోది నెక్స్ట్ విడత 202 చదివాడు ఆయన. అందులో ఏముంది? జాగలేదు, ఇల్లు లేదు, రెంట్కుంటున్నారు. వాళ్ళ ఎలిజిబిలిటీ ఇప్పుడు దీన్ని రేపు పొద్దున మళ్ళీ వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తారు సివిల్ సప్లై వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు. ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఈయన గరీబ్ కూడా, వీడు కరెక్ట్ ఇల్లు లేదు, ఇంటి జాగలేదు, గవర్నమెంట్ ఉద్యోగం ఉందా, లేదా బిజినెస్ ఉందా, లేకపోతే ఈయన కారు ఉందా, ఇలాంటి వాళ్ళు. ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నాకు వైట్ కార్డ్ లేదు, నాకు ఏది రాదు, నాకు ఇల్లు ఉంది, బిల్డింగ్ ఉంది, నాకు కారు ఉంది, నేను నాకెందుకు, నాకు ఈ రోజు కూడా మంచిగా వాటర్ తీసుకోలే, కారణం నాకు అవసరం లేదు, నా ఇంట్లో బోర్ ఉంది, నేను ట్యాక్స్ కడుతున్నా, మంచిగా ట్యాక్స్ కడుతున్నా, మళ్ళీ నాకు అవసరం అనుకుంటే నేను అన్ని చేస్తున్నా తీసుకోలే, అవసరం లేదు, నా దేవుడు ఇచ్చిన వాటికి మంచిది. అట్లా ప్రతి ఒక్కరు కూడా లేని వాళ్ళకు మాత్రమే వస్తాటు మనం ప్రయత్నం చేసుకోవాలి. ఉన్నవాడు ఆశించకుండా లేని వాడికి సహకరిస్తే వాడు హ్యాపీగా ఉంటాడు. మన దగ్గర పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఉన్నవాడు ఎందుకు ఆలోచించాలి, లేని వాడు నెక్స్ట్ ఎప్పుడు అందరికి వచ్చిన తర్వాత వాడు ఆశించుకోవాలి. నేను ఇవాళ మున్సిపల్ చైర్మన్ ఉన్నా, నా పవర్ ఉందని చెప్పి నేను వైట్ కార్డు తీసుకోవచ్చా? కరెక్ట్ కాదు కదా. నేను తీసుకో అవసరం కూడా లేదు నాకు కార్డు. దేవుడిచ్చిన మటుకు నా బిజినెస్ ఉంది, నాకు అవసరం లేదు. దేవుడిచ్చిన నాకు డబుల్ బెడ్రూమ్ అవసరం లేదు, నేను రాసుకోవాలంటే రాసుకోవచ్చా? కానీ నేను రాసుకోను. నేను కట్టుకోవడానికి 5 లక్షలు తీసుకోవచ్చు, నేను తీసుకోను. దేవుడిచ్చిన నా బిజినెస్. అట్లా ప్రతి ఒక్కరూ అలా జరిగిపోతే పేదవాళ్లకు అన్ని అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ రాని వాళ్ళు ఎవరు కూడా నిరాశ పడొద్దు. వాళ్ళకు మా ఆఫీసర్ ఉన్నాడు, ఇప్పుడే నింపుతాడు. ఈ 25 లోపట నేను అన్ని తీసుకుపోయి మన మున్సిపాలిటీ ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎంతమంది ఉన్నారో నిన్నటి వరకు 975 మందికి రాలేదని లిస్ట్ అవుట్ చేసిండు. ఇవాళ మొత్తం వచ్చే వరకు ఎంత సాయంత్రం వరకల్లా అన్ని వాళ్ళు కలిసి ఎంత వస్తుందో ఇవన్నీ తీసుకొని కలెక్టర్ ఆఫీసర్ సబ్మిట్ చేసి, మా సార్ మా మున్సిపాలిటీలో ఇంతమందికి రేషన్ కార్డు రాలేదు, ఇంతమందికి జాగా ఉంది, వీళ్ళకి రాలేదు, వీళ్ళకి ఇవ్వమని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈడ రాని వాళ్ళు ఎవరున్నా ఇప్పుడు ఇక్కడ నిలబడి మన ఆఫీసర్ ఉన్నారు ఇద్దరు, చాలా యాక్టివ్ గా పనిచేస్తాడు అతను. హిందీ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, తెలుగు వస్తుంది. కాబట్టి అతను 3 భాషలు చెప్పిండు, హిందీలో మాట్లాడిండు, తెలుగులో మాట్లాడిండు.
మరి అట్నే వస్తుంది. అది ఏంది మరి సెల్ ఫోను గంతే.
అతనితో ఉండి ఎవరైతే మీరు రాని వాళ్ళు ఇప్పుడు సబ్మిట్ చేసుకుంటే నాకు సాయంత్రం వరకు ఆ పేపర్లు ఇస్తాడు, చైర్పర్సన్ తీసుకొని వెళ్ళి నేను కలెక్టర్ ఆఫీస్ లో సబ్మిట్ చేస్తా. కాబట్టి మీరందరూ అందరూ సహకరించాలని. ఇప్పుడు మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి విడతలు విడితిగా ఇవాళ కొంతమందికి వచ్చింది, కొంతమంది మళ్ళీ వస్తుంది. ఎందుకంటే అందరికి ఒకటేసారి గవర్నమెంట్ ఇయ్యలేదు, అంత డబ్బు లేదు మన దేశంలో, మన భారతదేశంలో, మన తెలంగాణలో ఇప్పటికే అప్పుల పాలు ఉంది. కాబట్టి దానికి ఒక విడత కింద తీసుకొచ్చే బాధ్యత మన రేవంత్ రెడ్డి అన్నది ఉంటుంది. కాబట్టి మనం అందరం కలిసి సహకరించి ముందుకు పోవాలని కోరుకుంటూ మీ అందరికీ మేము మున్సిపల్ చైర్మన్ గా మా బాధ్యత ఇప్పించే బాధ్యత మా అందరిది ఉంది కాబట్టి ఇప్పించే బాధ్యత మాకుంది కాబట్టి మేము చేస్తామని మీ అందరి సభాముఖంగా చెప్తున్నాను. Thank you అమ్మా అందరికీ.
तुम लोगों के वास्ते ही ये कर रहे, कुछ भी नको समझो, जिसको जिसको नहीं आया आज अप्लाई कर लो। अप्लाई करे सो वाले अब हम लोग कलेक्टर तक लेके जाते करते तुम्हारा भी जिनको नहीं आया जेन्युइन लोगों को आने के लिए एक मीटिंग लगा रहे, किसको घर रहे सो वाले भी ले रहे बोल के कर रहे, इधर ही शार्ट आउट करके हो जाते पूरे घर रहे सो वाले को नहीं आना, जेन्युइन लोगों को आना, जो गरीब है जो हस्बैंड नहीं है वो लोगों को आना, पैसा लोगों को आए तो ही अपने को अच्छा रहता बोल के ये काम कर रहे। ये और मुख्यमंत्री रेवंत रेड्डी साहब भी सब वार्डों में करे तो ही मालूम पड़ता, पब्लिक में प्रजा पालन में गए तो भी मालूम पड़ता बोल के ये कर रहे। अपन भी सपोर्ट करके किसको किसको नहीं आया वो लोग आज अप्लाई कर लो। ఎవరికైతే రాలేదో మీరందరూ వాళ్ళు అప్లై చేసుకోండి, ఎవ్వరు నిరాశ పొందొద్దు. ఇవాళ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన దగ్గర అయితే భూమి తక్కువ ఉంది. రైతు భరోసా కింద ఎవరికి ఉన్న వాళ్ళు కొంతమంది రైతు భరోసా రావాలనుకున్న వాళ్ళు ఒక్కరు వచ్చి ఇప్పటిదాకా మన వార్డు నుంచి పెట్టడం జరిగింది మన ఘట్కేసర్లో. అలాగే ఘట్కేసర్లో చాలా మందికి ఉన్నాయి కానీ మన వార్డులో అయితే చాలా తక్కువ రైతు భరోసాది కూడా స్కీమ్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇళ్ళది కానివ్వండి, రేషన్ కార్డులది ముఖ్యంగా ఫస్ట్ అప్లై చేసుకోండి, వాళ్ళ అన్ని ఇప్పించడం జరుగుతుంది. మేమందరం కూడా మీ వెంట ఉన్నాము. 16 వార్డర్స్ అందరూ ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఫస్ట్ నాకు ఎలాగైతే మీరు అందరూ ఓటేసి ఈ వార్డు నుంచి విన్ చేపిస్తేనే నేను ఈ ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ కాగలిగిన. అలాగే మీ అందరి సపోర్ట్ తోటి కూడా నేను మీకు అందరికీ కూడా న్యాయం చేకూరుస్తా. మనకి న్యాయం చేయాలనేసే ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. లేని వాళ్ళని చార్ట్అవుట్ చేసి మరి చేపిద్దాం, లేని వారికి ఇప్పిద్దాం అనేది ఉద్దేశం మనందరిది. మనం అందరికీ కూడా అక్కడి నుంచి వచ్చి నా ఉద్దేశానుసారం మనం అన్ని చేసుకుంటూ వస్తాం. చార్ట్అవుట్ చేసి మన కలెక్టర్ దగ్గర పోయి లేని వాళ్ళకి ఇప్పిస్తాం. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. నమస్కారం.